DSC preparation కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
ఎస్, భారత్ పాక్ ఉద్రిక్తతల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాల్పుల విరమణ ప్రకటన తర్వాత తొలిసారి రెండు దేశాల మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ జనరల్ సమావేశం జరగనుంది. ఆపరేషన్ సింధూర్ ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో అమెరికా జోక్యం చేసుకుంది. కాల్పుల విరమణ కొప్పించుకుంది. దీంతో రెండు దేశాల మధ్య జరిగే ఈ చర్చల్లో భారత్ తమ వైఖరిపైన ఇప్పటికే స్పష్టతనిచ్చేసింది. షరతులు, డిమాండ్లు కూడా విధించింది. దీంతో పాక్ నుంచి వచ్చే స్పందనకు అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయని భారత్ తేల్చి చెప్పేసింది. పాక్ ముందు ప్రధానంగా రెండు డిమాండ్లు భారత్ ఉంచింది. అందులో ఒకటి పీఓకే స్వాధీనం, మసూద్ అజార్ ను అప్పగించడం. మొదటి నుంచి భారత డిమాండ్లు ఇవే. ఉగ్రవాదాన్ని ఉగ్రవాదులు లేకుండా చేయడం భారత్ లక్ష్యం. పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ప్రజలపైనే భారత్ యుద్ధం కాదు. ఇదే విషయాన్ని ఎన్నో సందర్భాల్లో భారత్ స్పష్టం చేసింది కూడా. అందులో భాగంగా ఉగ్రమూకలను అంతమొందించాలంటే ఉగ్రవాదాన్ని పునాదులు వేస్తున్న వారిని ముందుగా టార్గెట్ చేయాలని. అందులో మొదటిది పీఓకే. కశ్మీర్లోని పాక్ ఆక్రమిత ప్రాంతం నుంచి ఉగ్రవాదులు దాడులు చేస్తూ వస్తున్నారు. దీంతో పీఓకే ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంటే ఉగ్రవాదులు భారత్లోకి చొరబడే వెసులుబాటు ఉండదు. సో ముందు ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడమే భారత్ ముందున్న లక్ష్యం. ఇప్పుడు యుద్ధం మొదలుపెట్టింది కూడా అదే లక్ష్యంతోనే. మరొక డిమాండ్లో Jaish-e-Mohammed అధినేత మసూద్ అజార్ ను భారత్కు అప్పగించడం, ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టడం, ఉగ్రవాదులకు శిక్షణ ఇవ్వడంలో మసూద్ అజార్ ముఖ్య పాత్ర. ముఖ్యంగా ఇండియాపై ఉగ్రవాదాన్ని పంపడంలో మసూద్ కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు. కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాదానికి కర్త, కర్మ, క్రియ మొత్తం మసూద్ అజారే. అందుకే అజార్ను అప్పగించాలంటూ భారత్ మరో డిమాండ్ వినిపించింది. అయితే పాకిస్తాన్ ఈ డిమాండ్లను ససేమిరా ఒప్పుకోవాల్సిందే. ఒకవేళ పాక్ ఒప్పుకోకపోతే ఆపరేషన్ సింధూర్పై భారత్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది ఇప్పుడు.